నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety five date of birth five four height Pharm D complete అయింది. హెల్త్ కేర్ ప్రొఫెషనల్గా జాబ్ చేస్తుంది. యాభై వేలు శాలరీ ఉంటుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి nineteen ninety eight date of birth five six height BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఫోర్ పాయింట్ టూ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి nineteen ninety two date of birth five three height BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పదహారు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి nineteen ninety five date of birth five four height BTech complete అయింది. ఈ అమ్మాయి యూఎస్ఏలో ఎంఎస్ కూడా చేసింది. సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తుంది. హెచ్ వన్ బి వీసా ఉంది. వన్ థర్టీ కే ప్యాకేజ్లో ఉంది.